సీఐడీ కస్టడీలో తనపై జరిగిన హత్యాయత్నం కేసు పురోగతికి వివరాలు తెలుసుకునేందుకు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గుంటూరు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. విచారణ త్వరితగతిన పూర్తి చేయాలని ఎస్పీని కోరినట్లు రఘురామ తెలిపారు. సాక్ష్యాధారాలు స్పష్టంగా ఉన్నందున కొద్ది రోజుల తర్వాత అయినా ఐపీఎస్లు సునీల్ కుమార్, సీతారామాంజనేయులు సహా ఇతర అధికారుల్ని సస్పెండ్ చేస్తారని రఘురామ విశ్వాసం వ్యక్తం చేశారు.
120B నేరపూరిత కుట్ర చేశారని చెప్పాను. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను సో నేను ఎస్పీ గారికి ఇవ్వటం కోసం ఇక్కడికి రావటం జరిగింది. మరి త్వరితగతిన కంప్లీట్ చేయమని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. హీనస్ క్రైమ్ 307లో ఒక ముఖ్యమంత్రి, మాజీ, ఒక డీజీపీ స్థాయి అధికారులు ఇద్దరు ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో ఉండటం అనేది ఫస్ట్ ఆఫ్ it's కానీ జనరల్గా ఎస్పీ స్థాయి వరకు కూడా మరి గతంలో చాలాసార్లు జరిగినా ఎప్పుడైనా కూడా ఒకసారి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే కంపల్సరీగా వాళ్ళని సస్పెండ్ చేస్తారు. ఇక్కడ ఎందుకు జరగలేదు అని నిన్న నేను కూడా ప్రశ్నించా. ఇంకాస్త ప్రిలిమినరీ ఎంక్వైరీ అయితే, ఎందుకంటే క్రిస్టల్ క్లియర్గా సాక్ష్యాధారాలన్నీ స్పష్టంగా ఉన్నాయి కాబట్టి కొద్ది రోజుల తర్వాత అయినా వాళ్ళని సస్పెండ్ చేయటం అయితే ఖచ్చితంగా ఉంటుంది. డీజీపీ స్థాయి కాబట్టి మేబీ రేపో మాపో విజయపాల్ దొరకపోడు కాబట్టి సో డెఫినెట్గా ఎవిడెన్స్లు దొరుకుతాయి తప్పకుండా. ఎందుకంటే ముందు పాత్రధారులను ఫస్ట్ పట్టుకుంటారు, సూత్రధారుల దగ్గరికి స్లోగా వెళ్తారు. కలెక్టర్కి మేము ఎవడేమని చెప్పాడు, సో కలెక్టర్ని అప్పుడున్న కలెక్టర్ని ప్రశ్నించాలి, ప్రశ్నిస్తారు. సునీల్ కుమారు వాళ్ళిద్దరూ కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఖచ్చితంగా ఉన్నారు, నాకుంది రిపోర్ట్. అందుకని ఫోన్ కాల్స్ అన్నీ వెరిఫై చేయమన్నా. స్పాట్లో కూడా ఉన్నాడు, కొట్టించి చిత్రీకరించాడు. ఇదిగో ఇప్పుడు వాళ్ళు చిత్రీకరిస్తున్నట్టు ఎవరికో చూపెడతాను.